మేము గత 3 రోజులుగా ఈ హెల్మెట్ శిరస్త్రాణ ధారణ గురించిన వారోత్సవాలు, అవగాహన దినం అనేది దాని కింద జరుపుతూ ఉన్నాము. ముఖ్యంగా స్టూడెంట్స్కి, డ్రైవర్స్కి, ఆటో డ్రైవర్స్కి, టూ వీలర్స్కి అందరికి కూడా వీళ్ళకి అవగాహన కల్పించి అందరినీ శిరస్త్రాణం అనేది చాలా అవసరము, వేర్ హెల్మెట్ సేవ్ లైఫ్ అనేది క్యాప్షన్తో ముందుకెళ్తూ అందరికీ తెలియజేస్తూ అందరికీ ప్రజల్లో దీని గురించిన అవగాహన కలిగజేస్తూ ఇక్కడ ఉన్నాము. ఈరోజు మన ఈ స్కూల్ శ్రీ విద్యలో కాలేజీలో ప్రోగ్రాం ఏర్పాటు చేయనుంది. ప్రతిరోజు 2-3 ప్లేసులు ఎన్నుకొని ఈ అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, కండక్ట్ చేయడం జరుగుతుంది.
విజయవాడ సిటీలో ఎక్కువ రోడ్డు యాక్సిడెంట్లో మేజర్ వచ్చేసి బైక్ ప్రమాదాలు ఎక్కువ ఉన్నాయి. సో మీరు హెల్మెట్ అవగాహన కల్పించడంతో పాటు ఆ నిబంధనలు పాటించడం ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
ఖచ్చితంగా ఈ కొత్తగా వచ్చిన సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారము అందరి మీద కఠినమైన చర్యలు తీసుకోవడం, ఫైన్లు వేయడం ద్వారా జరుగుతుంది. ఇందులో ఎటువంటి నెగ్లిజెన్స్ కానీ ఎవరికి కన్సిడరేషన్స్ కానీ లేకుండా అందరికీ కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఇందుముఖంగా తెలియజేస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి ఈ మధ్య ఒక లాస్ట్ వన్ మంత్ నుంచి ఒక ట్రెండ్ ఒకటి మొదలైంది. పలానా ఎమ్మెల్యే గారి తాలూకాని నేమ్ ప్లేట్ అనేది కంప్లీట్ రిమూవ్ చేసి ఆ పార్టీకి సంబంధించి వేసుకుంటారు. వాళ్ళ మీద మీరు చర్యలు
ఈ నేమ్ ప్లేట్, నంబర్ ప్లేట్ అనేది లేకుండా ఉండడం అది ఎంపీ యాక్ట్ రూల్స్కి వైలేషన్ కిందకు వస్తుంది, చట్ట వ్యతిరేకం కాబట్టి దాని మీద గట్టిగా చర్యలు తీసుకుంటాం.
వాళ్ళకి ఏం చెప్తారు? ఆ రిమూవ్ చేసి నెంబర్ ప్లేట్ వేయండి అని చెప్తారు.
వాళ్ళకి ముందు కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. తద్వారా వాళ్ళనే నంబర్ ప్లేట్ స్థానంలో వాళ్ళ నంబర్ వేయించే విధంగా చర్యలు తీసుకుంటాం.
సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు హెల్మెట్లు ధరించాలనే దాని మీద అవగాహన సదస్సుల్లో భాగంగా ఈరోజు శ్రీ విద్యా కాలేజీలో ఏసీపీ శ్రీ రత్నస్వామి గారి ఆధ్వర్యంలో అవగాహన సదస్సు నిర్వహించాము. ఇందులో భాగంగా ఏసీపీ గారు స్టూడెంట్స్ అందరికీ కూడా హెల్మెట్లు ధరించడం వల్ల వచ్చే ఉపయోగాలు, వాటి వల్ల కలిగే లాభాలు, అదేవిధంగా ఏమైనా యాక్సిడెంట్లు జరిగితే మన ప్రాణాలు ఎలాగ నిలబెట్టుకోవాలనే దాని మీద సార్ వారికి చక్కగా చెప్పడం జరిగింది. అదేవిధంగా వారితో పాటు వారి తల్లిదండ్రులు కూడా మరియు వారి బంధుమిత్రులకు అందరికీ కూడా హెల్మెట్ల యొక్క ఆవశ్యకత గురించి తెలియపరచాలని చెప్పి రత్నస్వామి గారు ఏసీపీ 3 ట్రాఫిక్ వారు స్టూడెంట్స్ని కోరడం జరిగింది. స్టూడెంట్స్ కూడా అదేవిధంగా స్పందించి రేపు అందరికీ కూడా చెప్తామని చెప్పారు. ఈ మితిమీరిన వేగం కూడా వద్దని చెప్పి కూడా సార్ చెప్పడం జరిగింది. ఈ యాక్సిడెంట్లలో ప్రధాన కారణం 85% మితిమీరిన వేగమని చెప్పారు. మితిమీరిన వేగం తగ్గించుకుని సజావుగా ఉంటూ చక్కగా చదువుకోవాలని చెప్పి విద్యార్థులకు చెప్పడం జరిగింది.